రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము చంద్రగారి పొలంలో ఉన్నాము. మన VC-100 అనేది డెమో చేయించామండి. దాన్ని బట్టి ఈరోజు ఆ డెమో అనేది ఎలా పనిచేసింది, VC-100 అనేది ఎలా పనిచేసింది వారి మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే అన్న,
నమస్తే అన్న.
చెప్పండి అన్న, మీ పేరు, ఊరు?
మా పేరు వెంకటేశన్న. మాది దగ్గర మిడతపల్లి, అన్నమయ్య జిల్లా మాది. ఇక్కడ 3 ఎకరాలన్నా.
ఎన్ని ఎకరాలు వేసినారన్న? VC-100 ఎన్ని గ్రాములు తీసుకున్నామన్నా?
5 గ్రాములన్నా.
5 గ్రాములు. దీంతో పాటు ఏం కలిపి కొట్టినామన్నా? దోమకి ఫ్రైడ్ కలిపి కొట్టినాం.
ప్రైడ్ కలిపి
ఓకే. ఎన్ని రోజుల వ్యవధిలో కొట్టినామన్నా?
వారము అటు ఇటు వారం 2 సూళ్ళు కొట్టినాం.
వారం రోజులు. అట్లా ఎన్నిసార్లు కొట్టినామన్నా? 2 సార్లు. మొన్న కొట్టింది, మళ్ళీ మూడోసారి.
మొన్న మూడోసారి.
ఓకే. చెప్పండి అన్న, VC-100 వల్ల మనకు ఉపయోగాలు ఏంటివి?
ఇంతకుముందు అంటే ముడత దోమ ఎక్కువ ఉండిందన్న. ఇప్పుడు ఈ మందులు వాడిన తర్వాత చెట్టు బాగున్నది, నలుపు వచ్చింది, ముడత ఏం లేదు, గ్రోత్ కూడా బాగానే ఉన్నది.
గ్రోత్ ఎట్టుందన్న? గ్రోత్ బాగుంది. ముడత ఎట్లా
ముడత ఏమన్నా అది కనపడుతుంది కదా, ఇంతకుముందు ఇలా ఉండింది, ఇంతకుముందు
ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందన్న?
ఇప్పుడు ఇలా ఉంది.
మనకు ఆకులు ఎట్లా వస్తున్నాయి వచ్చేటివి
అది ఇప్పుడు బాగున్నాయి, ఈ మాదిరి ఉన్నాయి.
చూపెట్టండి అన్న.
ఇదో చూడండి అన్న, ఈ మాదిరి ఉన్నాయి.
చూడండి మీరే రైతు యొక్క మాటల్లో రైతే చూపిస్తున్నాడండి ఆకులు అనేది ఎలా వచ్చిందో.
ఇది ఇది ముందుండింది, ఇది
ముందు అలాగుండేది, తర్వాత రైతే చూపిస్తున్నాడు ఆకు అనేది ఎలా వస్తుందో.
ఇప్పుడు మంచాకు ఇలా వస్తున్నా. మనం మందులు వాడిన నుంచి ఈ మాదిరి వస్తాను.
ఇది వచ్చేసి ఇంకో చెట్టు అండి. చూడండి, వైరస్ వచ్చిన చెట్టు అండి. ఇది మన VC-100 అండి. VC-100 spray చేసిన తర్వాత ఆకులు అనేటివి మీరే గమనించండి ఎలా వచ్చాయో. రైతు చూపిస్తున్నాడండి మనకి, గమనించండి. ఇక్కడ ఇది వచ్చేసి వైరస్ వచ్చిన చెట్టు అండి. చూడండి ఆకులు మీరే గమనించండి, వైరస్ వచ్చిన ఆకులు అండి. ఇది వచ్చేసి మన VC-100 అండి. VC-100 spray చేసిన తర్వాత మనకి ఎలా ఉన్నాయో ఆకులు చూడండి, మీరే గమనించండి. చూడండి మీరే గమనించండి. మన పక్కనే రైతు ఉన్నారండి. మనకి VC-100తో పాటు ఫేక్ ప్రోడక్ట్స్ అనేటివి ఎక్కువైపోయినాయి అన్న మార్కెట్లో, అంటే దొంగ మందులు మాదిరి. అందుకు మనం ఇది బాగా చూసి గుర్తుపట్టాలి. VC-100 అనేది ఈ BERRYSUN అనే ఈ లోగో చూడాలి.
అవునవును.
ఇదో ఈ చక్రం గుర్తుంది కదా, ఈ లోగో చూసి మనం గుర్తుపట్టి కొనుక్కోవాలి.
కొనుక్కోవాలా. అవును.
మనకి VC-100 అనేది ఎక్కడ దొరుకుతుందా?
ఎరువుల అంగట్లో దొరుకుతుందన్నా, ఆన్లైన్లో చేసుకోవాలా,
ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు, అమెజాన్లో, జియో మార్ట్లో, ఫ్లిప్కార్ట్లో.
ఆర్డర్ చేసుకోవచ్చు అక్కడ.